Welcome back to my channel. చిన్న ముక్కల నిల్వ పచ్చడి చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను మామిడికాయలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన టెంక జీడి అన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ మూడు కాయలండి, ఇవి మా చెట్టు కాయలు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్, మెంతి పిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు ఒక హండ్రెడ్ గ్రామ్స్, త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ అండి ఇది టూ వన్ ఫిఫ్టీ గ్రామ్స్,
కింది కను కనపడాలి కదా.
సాల్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకొని ముందుగా కలుపుకుందామండి. ఇందులో ఆయిల్ పచ్చిదేనండి, వేడి చేయట్లేదు, వేడి చేసుకోకుండానే పోసుకుంటున్నాను. పల్లి ఆయిల్ అండి ఇది.
కొంచెం కింది కంటే కనిపిస్తుంది.
కొంచెం ఆయిల్, ఒక పావు కేజీ అంత పడుతుందండి ఆయిల్. ఒక డబ్బా తీసుకొస్తాను. ఈ విధంగా కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఒక వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకొని కంటైనర్ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.